SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లకు ఎక్కడెక్కడ సెకండ్ హ్యాండ్ డీసీఎంలో అలాగే సెకండ్ హ్యాండ్ కమర్షియల్ వెహికల్ దొరుకుతాయో చెప్పే ప్రయత్నంలో ఈరోజు అయితే మనం హైదరాబాద్ శ్రీరామ్ ఆటో ఫైనాన్స్కి అయితే వచ్చాం. మరి మా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఫస్ట్ వెహికల్ వచ్చేసి ఐచర్ ప్రో, లాట్ నెంబర్ వచ్చేసి 134, మోడల్ వచ్చేసి 2023 మోడలు, కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్, ఆర్టీఏ వచ్చేసి నల్గొండ, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, పర్మిట్ అయితే లేదు వెహికల్కి. ట్యాక్స్ వచ్చేసి 2023 డిసెంబర్ మంత్లో అయిపోయింది, ఇన్సూరెన్స్ కూడా అయిపోయింది. ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Eicher pro 2110, మోడల్ వచ్చేసి 2022, లాట్ నెంబర్ వచ్చేసి 120, కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఆ టైర్ల పర్సంటేజ్ వచ్చేసి 90% అయితే ఉంటాయి. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్, పర్మిట్ అయితే లేదు. ట్యాక్స్ కూడా 24 దాకా ఉంది. ట్యాక్స్ 2024 9వ నెల వరకు ట్యాక్స్ ఉంది. కండిషన్ యావరేజ్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి లేదనమాట. ఫ్రెష్ ఆర్సీ ఉంది వెహికల్కి, అంటే శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళ పేరు మీద అయితే ఆర్సీ ఉంది. మీరు పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి టాటా LPT 1815 4x2 cargo truck, model వచ్చేసి 2022, కండిషన్ వచ్చేసి average condition, meter reading not working, దీనికి పర్మిట్ అయితే లేదు. ఆర్టీఏ వచ్చేసి నగర్ కర్నూలు ఆర్టీఏ, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ వచ్చేసి లేదు వెహికల్కి. ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెల 30వ తారీఖు వరకు ట్యాక్స్ అయితే ఉంది. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే అశోక్ లేలాండ్, లాట్ నెంబర్ వచ్చేసి 128, మోడల్ వచ్చేసి 2020, కండిషన్ వచ్చేసి average condition, fuel type వచ్చేసి డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 7 నెలల దాకా ఇన్సూరెన్స్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెలల వరకు ట్యాక్స్ ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. కండిషన్ అయితే average condition, meter reading not working అని మెన్షన్ అయితే చేస్తారు. ఆర్టీ వచ్చేసి హైదరాబాద్ వెస్ట్. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ కండిషన్ బాగుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి అశోక్ లేలాండ్, లాట్ నెంబర్ 131, కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్, మోడల్ వచ్చేసి 2023 మోడలు, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెలల వరకు ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 6వ నెలల వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్, meter reading not working, fresh RC ఉంది వెహికల్కి. శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళ పేరు మీద అయితే ఆర్సీ ఉంది. మీరు పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి టాటా కార్గో ట్రక్, మోడల్ వచ్చేసి 2023 మోడల్, ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెలల వరకు ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ, పర్మిట్ కూడా లేదు. Meter reading not working, condition వచ్చేసి యావరేజ్ ఉంది. ఫ్రెష్ ఆర్సీ ఉంది వెహికల్కి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
ఈజీగా అయితే మీ పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయిపోతుంది పేమెంట్ చేసిన తర్వాత. వెహికల్ కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉందని చెప్తున్నారు. ఎవరైనా మెకానిక్ని తీసుకెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే అశోక్ లేలాండ్ లాట్ నెంబర్ వచ్చేసి 130. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. అలాగే దీని యొక్క మోడల్ వచ్చేసి 2023 మోడలు. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి 2024 వరకు ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ వచ్చేసి 2024 8వ నెల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఉప్పల్ ఆర్టీఏ వచ్చేసి పర్మిట్ అయితే లేదు. Meter reading not working, condition average, fresh RC ఉంది వెహికల్కి. టైర్ల పర్సంటేజ్ చూసుకుంటే 60% అయితే ఉంటాయి టైర్లు. ఇంజన్ ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, కండిషన్ యావరేజ్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి.